నక్షత్రము యాకోబులో ఉదయించింది. నక్షత్రము అనగా ప్రభు అయిన యేసు. ఇది ఒక ప్రవచనం. బాలాకు అనే ఒక వ్యక్తి బిలాముని పిలిచాడు. బిలాము ఒక ప్రవక్త, అబద్ధ బోధకుడు, సోదిగాడు అని ఉంది బైబిల్లో. ఎందుకు పిలిచాడంటే ఇశ్రాయేలు ప్రజలను శపించమని పిలిచాడు. బాయ్, మా దేశం నుండి, మా మోయాబు దేశం నుండి వెళతా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు వచ్చారు, చాలా ప్రమాదం వాళ్ళు, అంటే మా దేశంలో ఏం ఉండదు, ఇంకా మొత్తం అయిపోద్ది, మా నిమిత్తం వాళ్ళని శపించమని ఆయన్ని పిలిచినప్పుడు దేవుడు చెప్పాడు, నాయనా వాళ్ళను శపించకూడదు, ఎందుకంటే వాళ్ళు ఆశీర్వదించబడిన వాళ్ళు, వాళ్ళను శపించడానికి వీల్లేదంటే అయినా కానీ ముందుకెళ్తాడు. ఆయన 3 సార్లు ఇశ్రాయేలు ప్రజలను శపించాడు. కానీ దేవుడు ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చేశాడు. నెహెమ్యా గ్రంథం 13:2 అదే చెప్తాడు బైబిల్లో. నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం 2వ వాక్యం. నేను చెప్తున్న మాటలు బైబిల్ ఓపెన్ చేయాలి, చదవాలా, అంతేగాని మీరు అలా కూర్చుంటే అవదు. బైబిల్లో ఉన్నవారు తెరవండి. నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం 2. వారు అన్నపానములు పుచ్చుకొని ఇశ్రాయేలీలకు ఎదురు పడక వారిని శపించమని బిలామును ప్రోత్సాహపరిచిరి. అయినను మన దేవుడు ఆ శాపాన్ని ఆశీర్వాదంగా ఏం చేశాడట? మార్చెను. హ్యాపీ క్రిస్మస్. చాలండి. బిలామును ఏం చేశారంటే వాళ్ళు ప్రోత్సాహపరిచారట. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాటిని ప్రోత్సహించే వాళ్ళు చాలామంది ఉంటారు. మీటింగ్ పెట్టుకుంటే మీటింగ్ని పాడు చేయండి అని ప్రోత్సహించేవాళ్ళు, ఆ కుర్చీలు పడగొట్టేయండి అని ప్రోత్సహించేవాళ్ళు, మీటింగ్ జరగకూడదని ప్రోత్సహించే వాళ్ళు ఉండొచ్చు. మంచిని ప్రోత్సహించే వాళ్ళు తక్కువ, చెడుతనాన్ని ప్రోత్సహించే వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు దేన్ని ప్రోత్సహిస్తున్నారు? నాకు ఆ మధ్య ఒక ఆయన వచ్చాడు, అయ్యగారు నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేయండి అన్నాడు. ఇదేంట్రా బాబు, రక్షించబడినోడు ప్రేమించడం ఏంటి? వివాహం అయిన తర్వాత ప్రేమించాలి కానీ వివాహం కాకముందు ప్రేమించకూడదు అన్నాను నేను. మీరు చేయకపోతే చెప్పండి, ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేయించుకుంటాను అంటున్నాడు. అంటే నేను ప్రోత్సహించలేదు, అవతల ఆయన ఏం చేశాడు చెప్పండి? ప్రోత్సహించాడు. ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించకూడదు. అలాగే క్రిస్మస్లో చిన్నపిల్లల వరకు డ్యాన్స్ అయితే పర్వాలేదు ఓ రకంగా, అది కూడా తప్పే అనుకోండి, అయినా చిన్నపిల్లలు కాబట్టి ఏదో వాళ్ళని చేయొచ్చు. కానీ పెద్దోళ్ళు డ్యాన్స్ వేయడానికి ప్రోత్సహించకూడదు. నేను గత ఎక్కడికో మీటింగ్ ఇలాగే క్రిస్మస్కి వెళ్ళాను లాస్ట్ ఇయర్ అనుకుంటా. పెద్దోళ్ళు డ్యాన్స్ చేస్తుంటే లోపల ఒక అమ్మాయి నైటీ వేసుకుని ఎక్కేసి స్టేజ్ మీద.
ఆయమ్మ ఎగిరేస్తుంది వాళ్ళతో పాటు. ఒరే బాబు ఏంట్రా బాబు అంటే మన చెప్పిన మాట ఏంట్రండి వాళ్ళు మంచి ఆన్లో ఉన్నారా అన్నాడు. మరి ఆన్ ఏంటో మీకే తెలియాల. అంటే ఇప్పుడు ఆడవాళ్ళు కూడా తాగొచ్చేసారు ఆ క్రిస్మస్కి. అర్థమైందా? ఇలాంటి వాటిని మనం ఏం చేయకూడదు, ప్రోత్సహించకూడదు. సినిమా పాటలను ప్రోత్సహించకూడదు. అమ్మా, ఈ దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. మనం పరిశుద్ధంగా జీవించాలి కానీ ఇలాంటి పనికి మాలిన వాటిని మనం ఏం చేయకూడదు, ప్రోత్సహించకూడదు. అయితే దేవుడు ఏం చేశాడట? ఆ శాపాన్ని ఎలా మార్చేసాడంటే ఆశీర్వాదంగా మార్చాడు. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? శాపాన్ని ఆశీర్వాదంగా మార్చడానికి వచ్చాడు యేసుప్రభు. అంతేగాని కాలక్షేపాని కోసం కాదు, లేదా మీరు ఏదో అరటిపళ్ళు ఇస్తే తినడానికి కాదు, లేదా మీరు రూపాయో పాపాయో సందాలు ఇస్తే అవి తీసుకోవడానికి కాదు. శాపకరమైన మానవ జాతిని, శపించబడిన మానవ జాతిని ఆశీర్వాదంలోకి నడిపించడానికి వచ్చాడు. ఒకప్పుడు నేను కూడా శాపగ్రస్తుడిని, భయంకరమైన శాపం నా మీద ఏలుబడి చేసింది. చచ్చిపోవాలనుకునేవాడు నేను. మనశ్శాంతి ఉండేది కాదు, నెమ్మది ఉండేది కాదు, ప్రశాంతత ఉండేది కాదు, తెలుసా మీకు? కానీ అలాంటి నా జీవితాన్ని యేసుప్రభు ఏం చేశాడు? మార్పు చేశాడు. అది క్రిస్మస్ అంటే. అదే కానీ యేసు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు అని చెప్పి నాలుగు పెగ్గలు వేసామనుకోండి, అది కాదు క్రిస్మస్ అంటే. తాగేసి క్రిస్మస్ చెప్తారు, మరి ఇదేమందో నాకు అర్థం అవ్వలేదు. మా ఊర్లో ఇప్పుడు ఒకడు ఉన్నాడు, ఆడు పుల్లిగా తాగివేసి పాటర్ గారు మీకు హ్యాపీ క్రిస్మస్ అని మీదోడి పోతాడు ఆడు. ఆడు కనపడితే నేను లోపలికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ప్రతి క్రిస్మస్ నాడికి అదే తంతు. మారవేటరా అంటే మారదాంలేండి, కంగారు ఏంటి అంటున్నాడు. ఒరే మారకపోతే నరకానికి పోతావురా అంటే ఆడు ఏదో చెప్తున్నాడు. క్రిస్మస్ అంటే తాగడం కాదు, క్రిస్మస్ అంటే ఏదో గంతులు వేసుకోవడం కాదు, క్రిస్మస్ అంటే ఏదో అల్లరితో కూడిన ఆటపాటలు కాదు. క్రిస్మస్ అంటే ఏంటి చెప్పండి? శాపము ఆశీర్వాదంగా మార్చబడటం. మీరు శాపంలో ఉన్నారా? మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, ప్రశాంతత లేకుండా, భయంకరమైన తెగులు చేత, భయంకరమైన ఇబ్బంది చేత, అందరి చేత వెలివేయబడిన జీవితాలు కలిగి ఒకవేళ మీలో ఎవరైనా ఉన్నారా? యేసు ప్రభుకు మీ హృదయం ఇవ్వండి, యేసు ప్రభుకు మీ అంతరంగాన్ని ఇవ్వండి, యేసు ప్రభుకు మీ జీవితాన్ని ఇవ్వండి. ఆయన మీ జీవితాన్ని ఏం చేస్తాడో మారుస్తాడు. నక్షత్రము యాకోబులో ఉదయించిందని ఉంది బైబిల్లో. యాకోబు అంటే ఎవరో? మోసగాడు. అర్థమైందా? ఎవరిని మోసం చేశాడు? తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, ఇంకా చెప్పండి, మోసం చేశాడు. మాంగారిని కూడా ఏం చేశాడు చెప్పో? మోసం చేశాడు. మాంగారిని మోసం చేశాడు. అర్థమైందా? అలాగే కట్టుకున్న ఏం పేరు ఆవిడ పేరు? ఈయనే మోసగాడు అనుకుంటే మాంగారు లాబాను ఇతని కంటే మోసగాడు. చిన్నదాన్ని పెళ్లి చేయకుండా పెద్దాన్ని పెళ్లి చేశాడు. ఏంటి బాబా అన్నాడు, మా దేశం మర్యాద కాదన్నాడు.
ఆ రాత్రుల్లో చిన్నదాన్ని అనుకుని పెద్దాంతో సంసారం చేశాడు యాకోబు. పొద్దున చూస్తా ఈ అమ్మాయి, ఏ అమ్మాయి? లేయా. ఏంటి సంగతి అన్నాడు. వాళ్ళ బాబు మీద దెబ్బలాడితే ఏదో చెప్పాడు. వీడికంటే మోసగాడు ఆయన. కాబట్టి మోసగాడిని మార్చటానికి యేసుప్రభు వచ్చాడండి. ఎందుకు విచిత్రం అది. యేసుప్రభు నీలో పుట్టాడు అనుకోండి, నువ్వు మోసం చేయలేవు. అర్థమైందా? యేసుప్రభు నాలో పుట్టకముందు నేను చాలా మోసం చేశాను. నేను చదువుకునేటప్పుడు మా టీచర్ని మోసం చేశాను. ఏమంటే 13 మార్కులు వచ్చి 24 మార్కులు వేసేసేవాడిని నేను. మరలా ఆ మార్కులు ఏదో రకంగా అక్కడో రెండు ఇక్కడో రెండు వేసేసి మాస్టర్ది ఆయన ముసలాయన అన్న మాటను, అరే నిజమే రా 23 వచ్చినాయి రా అని మళ్ళీ దాన్ని 13 కొట్టి పక్కన 23 వేసేవాడు. అది మోసం. మా నాన్న మోసం చేశాను. ఏ చిన్న చిన్న మోసాలే, చిన్నదైనా పెద్దదైనా మోసం మోసమే కదా. ఏమంటే బ్యాంకులో 1,00,000 రూపాయలు దొంగతనం చేశాడు, ఒకడు 10 రూపాయలే దొంగతనం చేశాడు. ఇద్దరిని ఏమంటారు? దొంగలే అంటారు. కాకపోతే శిక్షలు వేరే పడవచ్చు అనుకోండి. అలాగే మీరు కూడా మోసమే. ఇప్పుడు చక్కగా వాక్యం వింటున్నారు, ఏమీ తెలవనోళ్ళలాగా. కానీ మీరు ఎంత మోసాలు చేశారో మీకే తెలియాలి. అవునా? ఎన్నిసార్లు నీ భర్తను మోసం చేయలే? యేసు ప్రభు నీలో పుడితే నీ భర్తను మోసం చేయలేవు. అది ఇప్పుడు నేను ఎవరిని మోసం చేయలేను. నా మనస్సాక్షి గద్దెత్తది, మందలిస్తుంది. ఏ అబద్ధం ఆడుతున్నావు అంటది నా మనస్సాక్షి. నువ్వు మోసం చేస్తున్నావు. మోసం చేసి బైబిల్ చెప్పలేను నేను, మోసం చేసి వాక్యం చెప్పలేను నేను. మోసం చేసి కూడా వాక్యాలు చెప్పేసి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక సత్యాక నరకాన్ని పోవడం తప్ప వాళ్ళు పరలోకాన్ని పోరు అనుకోండి, అది వేరే విషయం. మీరు ఎవరినైనా మోసం చేస్తున్నారా? ఇన్ని క్రిస్మస్లకు వెళ్ళారు కదా, ఇన్ని ఆరాధనలో పాలు పొందారు కదా, ఇన్ని పండగలు చేసుకున్నారు కదా, మోసకరమైన జీవితం ఏమైనా మారిందా? మీ బతుకు ఏమైనా మారిందా? మీ జీవితాలు ఏమైనా మారినాయా? పోనీ మారతాయా? ఏమో మరి, అంతేనా? హ్యాపీ క్రిస్మస్ అంటావు, మెర్రీ క్రిస్మస్ అంటావు, ఆ వెళ్ళిన రైతుని మోసం చేసేస్తావు. మా ఊర్లో సంఘ పెద్ద ఉన్నాడు, పోనీ విశ్వాసం కూడా కాదాడు. ఎవరో సంఘ పెద్ద గారు, మామూలు పెద్ద కాదు, సంఘ పెద్ద. ఆ పక్కోడు అన్నాడు, ఏమంటే తిమోతి గారు అన్నాడు, ఏమిరా పలానా వ్యక్తి మీకు తెలుసా? నాకు తెలియపోవడం తెలుసురా నాయనంటే ఎంత మోసగాడండి అన్నాడు. ఏ సంఘ పెద్ద అలా చేయడు, ఊరుకోండి మీకేం తెలుసా రా, మమ్మల్ని ఇదే చెరుకు జాడ, చెరుకు జాడ అని అంటారా? మరి మా సైడ్ అదే అంటారు, మరి మీరు ఏమంటారు నాకు తెలియదు. కానీ చెరుకు జాడ తీసుకెళ్ళాడండి. 5 ఎకరాల పొలం అయితే రైతు దగ్గర 4 ఎకరాలకే డబ్బులు ఇచ్చాడని చెప్పి ఎకరం డబ్బులు తినేసాడండి. ఆదివారం వచ్చాడు మళ్ళీ బైబిల్ పట్టుకుని వెళ్తాడండి. ఇలాంటి వాళ్ళని చూసే నేను మారట్లేదు అన్నాడు వాడు. అందుకే నేను అన్నాను, ఇలాంటి వాళ్ళు నువ్వు చూడకూడదు, యేసుప్రభు వంక చూడాలి. ఇలాంటి వాళ్ళు చూసే కదండి యేసుప్రభు వంక చూస్తాం, డైరెక్ట్గా యేసుప్రభు వంక మేమెందుకు చూస్తామండి అన్నాడు. అది రైటే కదా. వాక్యం వింటున్న నీ వంక చూసే యేసుప్రభు దగ్గరకు వస్తారు, వాక్యం చెప్తున్న నన్ను చూసి యేసుప్రభు దగ్గరకు వస్తారు. డైరెక్ట్గా యేసుప్రభు దగ్గర రారు. నువ్వు మారేవనుకో నిన్ను చూసి మరొక ఆమె మారద్ది, నువ్వు మారేవనుకో నిన్ను చూసి ఒకడు మారతాడు. అదే క్రిస్మస్ అంటే.